అండి, మీరందరూ నా ఛానల్ను ఫాలో అవుతూ నన్ను ఆదరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. కొత్తగా చూసే వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్గా నా ప్రోగ్రామ్స్ వస్తుంటాయి. జీవనశైలి జబ్బులలో మనము ఈ ఆదివారం చూడబోయేది హృదయ సంబంధ సమస్యలు, వ్యాధులు. ఇవి ప్రధానంగా గుండె, నరాలకు సంబంధించినటువంటి సమస్యలను సృష్టిస్తాయి. ప్రపంచంలో అత్యధికులు ఈ గుండె జబ్బు వల్లనే మరణిస్తున్నట్టుగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తెలుపుతుంది. దీనికి ప్రధాన కారణాలు ఏమిటని మనం చూసినట్లయితే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోకపోవటము, ప్రతిరోజు వ్యాయామము, శారీరక వ్యాయామం లేకపోవటము, తర్వాత సరైనటువంటి అలవాట్లు తప్పి దురలవాట్లైనటువంటి స్మోకింగు, మద్యపానం లాంటి అలవాట్లు ఉండటము, బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ లాంటివి అదుపులో లేకపోవటం వలన కూడా హృదయ సంబంధ జబ్బులు వస్తుంటాయి. అయితే వీటికు సంబంధించి మనం ఏ విధమైన చర్యలు తీసుకోవచ్చు అంటే, ఆహారంలో ఉప్పు, చక్కెర, కొవ్వులు తగ్గించుకొని పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవటము, ప్రతిరోజు క్రమం తప్పకుండా కనీసం ముప్పై నిమిషాలు బ్రిస్క్ వాక్ చేయటము, లేదా సైక్లింగ్ చేయటము, లేదా యోగా, ధ్యానం లాంటివి చేయటం వలన మంచి ఫలితం ఉంటుంది. తప్పకుండా జీవనశైలిని సక్రమంగా చేసుకుని దురలవాట్లకు దూరంగా ఉండాలి. బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుకోవాలి. అవసరమైతే మందులు వాడుతూ అదుపులో ఉంచుకోవాలి. అంతేకాకుండా వీటిని రెగ్యులర్గా చెకప్ చేయించుకోవటం మంచిది. నివారణ లేదా చికిత్సకు వచ్చే వరకు హృదయ సంబంధమైనటువంటి ఏ వ్యాధులైనా సరే తప్పకుండా వైద్యుల సలహాతో ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. కానీ దానితో పాటుగా మన జీవన శైలిని మార్చుకోవటం చాలా ముఖ్యం. అయితే జబ్బు తీవ్రతను బట్టి డాక్టర్లు పేస్ మేకరా, బైపాస్ సర్జరీ లేక స్టంట్లు వేయటమా వంటి ఆలోచనలు చేస్తారు. దానికి సంబంధించి ట్రీట్మెంట్ ఇస్తారు. హృద్కోశ వ్యాధులు ఏ వచ్చినా సరే తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకోవాలి, చక్కటి చికిత్స తీసుకోవాలి. వీటితో పాటుగా ప్రధానంగా జీవనశైలిని మార్చుకొని ఉన్నట్లయితే జీవనశైలి ద్వారా కూడా కొంతవరకు ఈ వ్యాధులు కంట్రోల్లో ఉండటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ విధంగా చేస్తారని ఆశిస్తున్నాను. మీకు నా ధన్యవాదాలు.